Popular TV ప్రేక్షకులకు స్వాగతం. ఈరోజు మనం రెండు వేల ఇరవై ఆరు నుంచి ఇరవై ఏడు మధ్య అంటే శ్రీ పరాభవనామ సంవత్సరంలో మన వృషభ రాశి వారికి జీవితం ఎలా ఉండబోతుంది, ఆదాయం, ఖర్చులు, ఉద్యోగం, ఆరోగ్యం, పెళ్ళి, ఇలా అన్ని విషయాలు డిస్కస్ చేద్దాం. చాలామందికి డౌట్స్ ఉన్నాయి కదా, అసలు నా టైం బాగుందా, ఏం చేస్తే మంచిది అని. వాటన్నిటికీ సమాధానం ఈ వీడియోలో దొరుకుతుంది. సో వీడియోను చివరి వరకు చూడండి, నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయడం మర్చిపోవద్దు. మన పాపులర్ టీవీకి సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా ఒక షార్ట్ సమరీని చూద్దాం. రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడులో వృషభ రాశి వారికి ముఖ్యమైన విషయాలు ఏంటంటే, ఆదాయం ఐదు, ఖర్చులు పద్నాలుగు, గౌరవం ఐదు, అవమానం నాలుగు. గత సంవత్సరంతో పోలిస్తే ఈసారి కొంచెం ఆదాయం తగ్గి ఖర్చులు పెరుగుతాయి. కానీ శుభవార్త ఏమిటంటే గౌరవం పెరుగుతుంది, అవమానాలు తగ్గుతాయి. ఇది మంచిదే కదా. ఇప్పుడు మన జీవితాన్ని ప్రభావితం చేసే ముఖ్య గ్రహాల స్థానాలు, వాటి ప్రభావాలు చూద్దాం. శని గ్రహం. వృషభ రాశి వారికి ఈ సంవత్సరం అంతా శని ఏకంగా పద్నాలుగవ ఇంట్లో ఉంటాడు. దీన్నే మనం లాభశని అంటాం. లాభం పేరుతోనే ఉంది కదా. ప్రభావం: ఇది చాలా మంచి పొజిషన్ అండి. మీరు పడ్డ కష్టానికి తగ్గ ఫలితం దక్కుతుంది. ఆర్థికంగా లాభాలు వస్తాయి. మీరు ఎంత కష్టపడితే అంత ప్రయోజనం ఉంటుంది. సో హార్డ్ వర్క్ చేయడానికి బద్దకించకండి. గురుగ్రహం. గురువు ఎక్కడ ఉన్నాడు, ఎక్కడికి వెళ్తున్నాడు అనేది చాలా ముఖ్యం. జూన్ రెండు వరకు గురువు పన్నెండవ ఇంట్లో అంటే ఖర్చుల స్థానంలో ఉంటాడు. సో ఈ టైంలో కొంచెం ఖర్చులు ఎక్కువ అవుతాయి. అనవసరమైన వాటికి డబ్బులు ఖర్చు పెట్టకుండా జాగ్రత్త పడండి. జూన్ రెండు నుంచి అక్టోబర్ ముప్పై ఒకటి వరకు గురువు మీ జన్మరాశిలోకి అంటే ఒకటవ ఇంట్లోకి వస్తాడు. అప్పుడు ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది, ఖర్చులు తగ్గుముఖం పడతాయి. అక్టోబర్ ముప్పై ఒకటి తర్వాత ఇంకా మంచి విషయం ఏంటంటే గురువు రెండవ ఇంట్లోకి అంటే ధనస్థానంలోకి వెళ్తాడు. అప్పటి నుంచి మీ ఆర్థిక పరిస్థితి పూర్తిగా స్థిరపడుతుంది. డబ్బు ఆదా చేసే అవకాశాలు కూడా పెరుగుతాయి. సో సంవత్సరం మధ్య భాగం నుంచి ఆర్థికంగా మంచి రిలీఫ్ ఉంటుందన్నమాట. రాహు పదవ ఇంట్లో అంటే కర్మస్థానంలో ఉంటాడు. దీని ప్రభావం మీ కెరియర్ పరంగా ఇది చాలా మంచిది. మీరు ఊహించని మార్పులు, పురోగతి సాధిస్తారు. వృత్తిలో విజయం సాధిస్తారు. కేతువు. కేతువు నాలుగవ ఇంట్లో అంటే తల్లి స్థానంలో డిసెంబర్ ఐదు వరకు ఉంటాడు. దీని ప్రభావం ఈ సమయంలో ఇంట్లో సౌఖ్యం విషయంలో, తల్లి ఆరోగ్యం విషయంలో కొంచెం జాగ్రత్త పడాలి. కొన్నిసార్లు ఇంట్లో వాతావరణం అంత ప్రశాంతంగా ఉండకపోవచ్చు. మీ ఏకాగ్రత కూడా కొంచెం లోపించవచ్చు. ఇప్పుడు మనం మీ జీవితంలోని వివిధ రంగాల్లో ఎలాంటి ఫలితాలు ఉంటాయో చూద్దాం. వృత్తి, ఉద్యోగం తిరుగులేని విజయం. రాహువు, శని ఇద్దరూ మీకు చాలా సపోర్టివ్గా ఉంటారు. అందుకే వృత్తిలో మీరు తిరుగులేని విజయాన్ని చూస్తారు. మీరు చేసే పనికి గుర్తింపు లభిస్తుంది. కీర్తి. ముఖ్యంగా టెక్నాలజీ రంగంలో ఉన్న వారికి మంచి కీర్తి ప్రతిష్టలు వస్తాయి. కొత్త విషయాలు నేర్చుకోవడానికి ఇదే మంచి సమయం. అధికారుల గౌరవం. రాజపూజ్యం ఐదు ఉంది కదా, అందుకే మీపై అధికారులు మిమ్మల్ని గౌరవిస్తారు. పదోన్నతులు అంటే ప్రమోషన్లు రావడానికి కూడా అవకాశాలు ఉన్నాయి.
ఉద్యోగ ప్రయత్నాలు. కొత్త ఉద్యోగం కోసం చూస్తున్నారా? అయితే పట్టుదలతో ప్రయత్నించండి. మీకు నచ్చిన ఉద్యోగం లభిస్తుంది. ప్రస్తుతం ఉద్యోగం చేస్తున్న వారికి డిమాండ్ పెరుగుతుంది. బదిలీలు కూడా అనుకూలిస్తాయి. ఆర్థిక పరిస్థితి. ప్రారంభంలో ఖర్చులు. జూన్ రెండు వరకు గురువు వ్యయ స్థానంలో ఉంటాడు కాబట్టి కొంచెం ఖర్చులు ఎక్కువ అవుతాయి. ముఖ్యంగా ఆరోగ్యం మీద, ప్రయాణాల మీద ఖర్చులు పెరుగుతాయి. జాగ్రత్తగా ప్లాన్ చేసుకోండి. బకాయిలు వసూళ్ళు. మీకు ఎవరి దగ్గరైనా రావాల్సిన డబ్బులు, పాత బకాయిలు ఉంటే అవి ఈ సమయంలో వసూలు అవుతాయి. అక్టోబర్ ముప్పై ఒకటి తర్వాత గురువు ధనస్థానంలోకి వస్తాడు కదా, అప్పటి నుంచి మీ ఆర్థిక పరిస్థితి స్థిరపడుతుంది. మీరు డబ్బులు ఆదా చేసుకోవడానికి మంచి అవకాశాలు లభిస్తాయి. పెట్టుబడులు పెట్టడానికి కూడా ఇది మంచి సమయం. వైవాహిక జీవితం. అపార్థాలు. జూన్ నెల వరకు కొన్నిసార్లు అనవసరమైన అపార్థాలు రావచ్చు. మీ భాగస్వామితో మాట్లాడేటప్పుడు కొంచెం ఓర్పుగా, జాగ్రత్తగా మాట్లాడటం మంచిది. చిరునవ్వుతో చిన్న చిన్న సమస్యలను దాటేయండి. ఆరోగ్యం. జూన్ రెండు వరకు ఆరోగ్య విషయంలో కొంచెం జాగ్రత్త పడాలి. ప్రత్యేకించి దీర్ఘకాలిక సమస్యలు ఉన్నవారు డాక్టర్ సలహాలు తీసుకోవడం, ఆహారం ఆ పట్ల శ్రద్ధ వహించడం చాలా ముఖ్యం. పెద్ద సమస్యలేమీ లేవు. శని చాలా అనుకూలంగా ఉన్నాడు కాబట్టి పెద్ద అనారోగ్య సమస్యలు వచ్చే అవకాశం తక్కువ. కానీ చిన్న చిన్న వాటిని నిర్లక్ష్యం చేయకండి. విద్య మరియు పోటీ పరీక్షలు. మానసిక ఆందోళన. కేతువు ప్రభావం వల్ల కొన్నిసార్లు చదువులో ఏకాగ్రత లోపించవచ్చు. చిన్న చిన్న విషయాలు కూడా ఆందోళన పడవచ్చు. కానీ నిరంతర సాధన చేస్తే విజయం మీదే. జూన్ రెండు తర్వాత గురువు బలంతో పోటీ పరీక్షల్లో పాల్గొనే వారికి చాలా మంచి ఫలితాలు వస్తాయి. కష్టపడితే తప్పకుండా విజయం సాధిస్తారు. టెక్నాలజీకి సంబంధించిన కోర్సులు, వృత్తిపరమైన కోర్సులు తీసుకోవడానికి ఈ సమయం చాలా అనుకూలంగా ఉంది. చివరిగా ఈ సంవత్సరంలో మీరు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఏ పరిహారం చేస్తే మంచిదో తెలుసుకుందాం. కేతువు ప్రభావం వల్ల కొన్నిసార్లు కుటుంబ వాతావరణం, ఏకాగ్రత విషయంలో చిన్న చిన్న ఇబ్బందులు రావచ్చు. కాబట్టి ప్రతిరోజు గణపతిని ఆరాధించడం మంచిది. గణేశుని శ్లోకాలు చదవడం లేదా ఆయనకు నచ్చిన పనులు చేయడం వల్ల మంచి జరుగుతుంది. చూశారు కదా వృషభ రాశి వారికి రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడు ఎలా ఉండబోతుందో. ఈ సమాచారం మీకు నచ్చింది, ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. మళ్ళీ చెప్తున్నాను, గుర్తుంచుకోండి. జూన్ రెండు వరకు ఖర్చుల పట్ల జాగ్రత్త. జూన్ రెండు తర్వాత ఆర్థికంగా మెరుగుదల. అక్టోబర్ ముప్పై ఒకటి తర్వాత ఆర్థిక స్థిరత్వం, పొదుపు, వృత్తిలో చాలా మంచి పురోగతి. కేతువు వల్ల చిన్న చిన్న ఆందోళనలు, కానీ గణపతి పూజతో అన్నీ సర్దుకుంటాయి. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కమెంట్స్లో తెలియజేయండి. ఇంకేమైనా రాశుల గురించి మీకు తెలుసుకోవాలనుకుంటే కూడా చెప్పండి. మళ్ళీ ఇంకో మంచి వీడియోతో మీ ముందు ఉంటాను. అంతవరకు సెలవు. చూస్తూ ఉండండి Popular TV. ధన్యవాదాలు.